Bisleri ఏంటి అలా చూస్తున్నారు?
ఇప్పుడు జనాలు సినిమా చూడాలా, మా యాక్టింగ్ చూడాలా, నీ డీటెయిలింగ్ చూడాలా?
అంటే రీవాచ్ వాల్యూ పేరు మీద మా పరువు తీస్తున్నారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
పరువు తీస్తున్నారు.
ఎన్ని డీటెయిల్స్ పెట్టావు చూడు, ఎలా స్క్రీన్ షాట్లు తీసి షేర్ చేశారు చూడు. ఆ స్క్రీన్ షాట్ ఏంటది? లేక్ వ్యూ
కనపడట్లేదు.
లాడ్జీ.
లాడ్జ్ నాకు గుర్తుందా సీన్?
లాడ్జీ కింద గుర్తుంది,
అందులో అందరం ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేజ్లో మనం డూడ్లింగ్ చేసాం.
డూడ్లింగ్ చేసాం. ఆ కింద డూడ్లింగ్ I love ఖలీఫా, ఇది పైన పిచ్చి గీతలు, ఇది నేను చేసి ఉంటాను పైది,
ఇది ఫారియాలో జాన్ I love ఖలీఫా అనేది నేను రాశాను.
నువ్వే రాసి ఉంటావు.
బుర్జ్ ఖలీఫా, బుర్జ్ ఖలీఫానా?
దాని తర్వాత surveillance, you are under surveillance, eat sleep.
Surveillance, నోవే నోవే కే నో
ఇంతకీ లేక్ వ్యూ లాడ్జ్ కింద PTSD 2016 ఏంటో తెలుసా మీరు కనుక్కున్నారా?
నో. ఏంటి?
ఏంటిది?
Yes of course, 2016లో దొరికాడుగా ఒకసారి.
ఏంటది చెప్పండి.
PTSD అంటే
పోస్ట్ ట్రామాటిక్
ESTD ఉండాలి కదా, PTSD అని
ఆయన
పోస్ట్ అంటే 16లో
నువ్వు 2016లో ఇంకా అప్పటి నుంచి ఆయనకి పోస్టర్
16లో ఒకసారి కెమెరా పెట్టి దొరికాడుగా. ట్రామా.
ఎక్కడుంది అది PTSD?
Lord.
Lake village కిందే కదా ఉంటుంది.
లేక్ వ్యూ లాడ్జ్ కింద established బదులు PTSD.
Oh wow,
ఓ nice, okay, నాకే తెలియదు అది మీరు పెట్టినట్టు. ఓకే,
అంటే నువ్వు సినిమాలో నిన్ను నువ్వే చూసుకుంటున్నావు, కొంచెం డీటెయిల్స్ కూడా చూస్తే తెలిసేది.
అదే
Next
next
posters.
Posters, మొత్తం అన్ని పోస్టర్స్.
too many
ఈ పోస్టర్స్లో వెనక ఒక్కొక్క క్యారెక్టర్ది రాసామన్నమాట.
పేరు.
Curiosity kill the cat but for a while I was a suspect, Michael.
Michael, Michael,
అలా నిధి అప్పుడు మనం చూసాం కదా క్యూపిడ్,
అవును అవును అవును, అన్నీ పెట్టారు.
బాగుండింది.
ఆ డీటెయిల్స్ చాలా బాగున్నాయి.
ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా ఇంప్రెస్ అయింది.
కానీ సినిమాల్లో ఎక్కువ ఇష్టపడతాను.
తర్వాత చిరాకు వచ్చింది ఆవిడికి. ఇదేం చెప్పు, జీవన్కి టీ షర్ట్ల మీద
సో జీవన్కి ఏంటంటే సింబాలిక్గా ముందే ఆన్సర్ ఇచ్చేద్దాం, కనపడంగానే hey handsome give me ransom, ఆ సీన్లో అతను kidnapper ransom.
Ransom,
Next fight club, ఇది స్పాయిలర్ ఏమో తెలియదు, ఫైట్ మాస్టర్ కాబట్టి ఫైట్ క్లబ్ అలా. నెక్స్ట్ డబ్బులు అడుగుతున్నాడు, ఒకళ్ళ దగ్గర పనిచేస్తున్నాడు, సో లా క్యాష్ డే పాప అంటే క్యాష్ ఇవ్వు పాప అన్నట్టు అలా Money heist.
క్యాష్ మనీ హెస్ట్లో అది. Super nice,
so ఇవన్నమాట.
డీటెయిల్స్ కావాలా, డబ్బులు కావాలా?
అంత డీటెయిల్ ఆలోచిస్తారు మా వాళ్ళు. ఇదేంటి ఫారియాని మైరా ఫోటో డెస్క్ దగ్గర చిన్న ఫోటో పెట్టావు ఏంటి?
ఇది అసలు ఎవడో గమనిస్తాడని అనుకోలే, గమనించాడు.
ఇది కూడా గమనించారు,
గమనించారు.
అది
it's nice.
అవునా?
అంటే OTT వరకు చూస్తారేమో OTTలో అనుకున్నా, కానీ థియేటర్లో చూస్తారని అయితే అనుకోలేదు.
అనుకోలేదు. ఏంటి కనెక్షన్ ఏమైనా పెడుతున్నావు ఇప్పుడు థర్డ్ పార్ట్లోనా లేదా
ఎస్,
థర్డ్ పార్ట్లో
ఏంటి?
వెయిట్ అండ్ వాచ్ అంతే.
అంతేనా? Yeah, you guys wait and watch.
అంటే చూస్తున్న వాళ్ళు మైరా కోసం రివెంజ్ తీసుకోవడానికి వచ్చింది ఫరియా అనుకోవాలనా,
అనుకోవచ్చు.
ఏదో డాన్ టూ ఇది ప్రియాంక చోప్రా, కరీనా కపూర్లా.
ఫారియా రాలే, నిధి ఫారియా రాలే కానీ నిధి అండ్ మైరా కనెక్షన్ ఏంటనేది పార్ట్ 3లో
అదేలే.
3లో చూడాలి. ఓకే, నెక్స్ట్ ఏంటి చూద్దాం.
చూద్దాం. ఇంకా ఇక్కడే చూపేస్తా, సినిమాలో చూడండి వెళ్ళి. ఈసారి నీ ఫేస్ కాదు, డీటెయిలింగ్స్ చూడు వెనక్కి వెళ్ళి.
ఓకే ఓకే సరే.
అప్పుడప్పుడు వీళ్ళు మొహాలు కాకుండా వెనక్కి కూర్చోండి, మా టీం కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది.
అవునండి, చాలా డీటెయిల్స్ పెట్టారు.
చాలా డీటెయిల్స్.
పర్లేదు, మీరు 2-3 టైమ్స్ 4 టైమ్స్ వెళ్ళొచ్చు. ఒకసారి నా కోసం, ఒకసారి డీటెయిల్స్ కోసం.
అని నవ్వు అక్కడ నవ్వేవు కాల.
<laughs>
Thank you. ఇంక ల్యాప్టాప్ తీసి.